చిన్న పిల్లవాడికి మాయమాటలు చెప్పి బంగారు నగల్ని దొంగిలించిన వ్యక్తిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 2 బంగారు చైన్లు, 2 బ్రాస్లెట్లు, ఒక ఉంగరాన్ని స్వాధీనం చేసుకున్నామని ఏఎస్పీ క్రైమ్ శ్రీధర్ బాబు అన్నారు. ఒంగోలు 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 16వ తేదీన కొండేపి మండలం ఎన్నూరు వెంకన్నపాలెం గ్రామానికి చెందిన పోకూరు వంశీకృష్ణ తన బంధువుల యొక్క ఫంక్షన్కు ఒంగోలు నగరంలోని ఎంఎస్ ఫంక్షన్ హాల్కు వచ్చారని అన్నారు. ఫంక్షన్ జరుగుతున్న సమయంలో బెలూన్లు ఇస్తామని చెప్పి పిల్లవాడికి మాయమాటలు చెప్పి బయటకు తీసుకొచ్చి కొట్టి అతని వద్ద ఉన్నటువంటి బంగారు ఆభరణాల్ని అపహరించుకొని వెళ్లారని అన్నారు. వెంటనే 1వ పట్టణ పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వగా ఫిర్యాదుదారునితో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి అతి తొందరలోనే 1వ పట్టణ పోలీసులు కేసు ఛేదించారని అన్నారు. సుమారు బంగారు ఆభరణాల విలువ 2 లక్షలు ఉంటుందని ఆయన తెలిపారు. కేసును ఛేదించిన సిబ్బందిని ఏఎస్పీ శ్రీధర్ బాబు అభినందించారు. ఈ సమావేశంలో ఒంగోలు డీఎస్పీ ఎం కిషోర్ బాబు, 1వ పట్టణ CI Jagadish, K Sivaprasad, Suresh, MS Sai, Vijay, Anil, Tirupathaiah పాల్గొన్నారు.
Okay sir. Sir sir ఒక ఫోటో పడుతుంది. ఇటు ఇటు చూడండి సార్.
గురించి చెప్పమన్నారు కదా సార్.
కొండేపి మండలం వెన్నూరు గ్రామానికి చెందిన పోకూరు వంశీకృష్ణ అనే ఫ్యామిలీ, అతనికి సంబంధించిన ఫ్యామిలీ ఎంఎస్ ఫంక్షన్ హాల్కి ఒక పంచల్ ఫంక్షన్ కానీ వస్తారు. బంధువులు పంచల్ ఫంక్షన్ అయితే వస్తారు. ఈ క్రమంలో సుమారు ఉదయం 11 గంటలకు ఒక ఆగంతకుడు ఆ ఫంక్షన్ హాల్లోకి ఎంటర్ అయ్యి ఈ వంశీకృష్ణ వాళ్ళ అబ్బాయి, 7 సంవత్సరాల అబ్బాయి, పేరు జయవర్ధన్, ఇతను కింద బెలూన్స్తో ఆడుకుంటుండగా ఈ ఆగంతకుడు వచ్చి ఈ బెలూన్స్ ఇంకా ఉన్నాయి, పైకి వస్తే ఇస్తానని చెప్పి అతన్ని మా ప్రలోభ పెట్టి పైకి తీసుకెళ్ళి అతని దగ్గర ఉండే ఒక ఉంగరము, ఒక బ్రాస్లెట్, ఒక చైను అతన్ని భయపెట్టి కొట్టి తీసుకువెళ్తాడు. ఇమీడియట్గా జిల్లా ఎస్పీ గారైన సుమిత్ గరుడ్ సునీల్ గారు నాకు, అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ నాకు, ఆ డిఎస్పీ ఒంగోలుకి, 2 టౌన్ సిఐకి వాళ్ళ టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా యాక్షన్లోకి దింపారు. ఈ క్రమంలో నిన్న సాయంత్రం రావిపాటి జగదీష్, ఇతను తాలూరు మండలం చెందిన అతను, పుట్టా శ్రీనివాసరావు, ఇతను కూడా తూర్పు గంగవరం తాలూరు గ్రామానికి చెందినవాడే, ఇద్దరు కూడా ఫ్రెండ్స్. ఇతన్ని నిన్న సాయంత్రం 5 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం 38 గ్రాములు వెయిట్ ఉండే చైను, బ్రాస్లెట్ మరియు ఉంగరం కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ జగదీష్ అనే అతను ఈ దొంగతనం చేశాడో అతను మళ్ళీ ఇతను పుట్టా శ్రీనివాసరావుకి ఇవ్వడం జరిగింది. అతను ఆ బంగారు సొత్తు, చోరీ సొత్తు తీసుకొని అతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ఇతను కూడా రిసీవర్ ఎవరైతే ఉంటారో, దొంగ సొత్తుని ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో వాళ్ళు కూడా నేరంలో భాగస్వాములే. సో ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం 38 గ్రాముల బంగారు రికవర్ చేయడం జరిగింది.